హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో అలాగే బిఈడి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ టాపిక్ సబ్జెక్ట్ లోనే, ఏ సబ్జెక్ట్ అంటే చైల్డ్ డెవలప్మెంట్ లోని ఒత్తిడికి గల కారణాలు, ఒత్తిడి నిర్వచనాల గురించి తెలుసుకుందామండి. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్ అన్నమాట. చైల్డ్ డెవలప్మెంట్ లోని చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్. అయితే ఇప్పుడు టాపిక్ లోకి వెళ్ళిపోదామండి. ఈ ఆధునిక ప్రపంచంలో పిల్లలు మొదలుకొని పెద్దల వరకు అనేక రకాలైన ఒత్తిడికి అన్నది లోనవుతారండి. అది ఎవరికైనా అవ్వచ్చు, నాకైనా అవ్వచ్చు, మీకైనా అవ్వచ్చు, చిన్న పిల్లలకైనా అవ్వచ్చు, పెద్దవాళ్ళకైనా అవ్వచ్చు, ఏ విషయంలో అయినా ఒత్తిడికి అన్నది లోనవుతామన్నమాట. చదువుకునే పిల్లలు సైతం అనేక రకాలైన ఒత్తిడికి, విపరీతమైన ఒత్తిడితో శారీరక మానసిక సమస్యలకు లోనవుతారు. ఎంతో మందిని ఎన్నో రకాలుగా ఇబ్బంది పెట్టే ఒత్తిడి గురించి అలాగే దాని నిర్వహణ గురించి అంటే నిర్వహణ గురించి తెలుసుకుందాము. అయితే ముందుగా ఇప్పుడు మనం ఒత్తిడి నిర్వచనాల గురించి తెలుసుకుందామండి. ఒత్తిడి అని అంటే ఒక సంఘర్షణ, ఒత్తిడి అంటే ఒక సంఘటనకు, ఒక మార్పుకు, ఒక సవాలుకు వ్యక్తి శారీరకంగా మానసికంగా స్పందించడాన్నే ఒత్తిడి అని అంటారండి. అంటే ఒక సంఘటన గాని, ఒక మార్పు గాని, ఒక సవాలు అంటే ప్రశ్నకి గాని శారీరకంగా మానసికంగా ఎలా స్పందిస్తాడో దాన్నే ఒత్తిడి, అంటే స్పందననే ఒత్తిడి అని అంటారు. ఏదైనా సవాళ్ళు లేదా క్లిష్ట పరిస్థితిని ఎదుర్కోవడానికి వ్యక్తి సామర్థ్యం సరిపోనప్పుడు ఒత్తిడి కలుగుతుంది. అంటే ఆ సమస్యని గాని ఆ పరిస్థితిని గాని ఎదుర్కోలేనప్పుడే మనలోని ఈ ఒత్తిడి అన్నది కలుగుతుందండి. ఒత్తిడి అని అంటే స్ట్రెస్. ఈ ఒత్తిడి అనేది శారీరక మానసిక విధానాల పనిని ప్రభావితం చేస్తుంది. అంటే మొత్తం వ్యక్తి పైన ఈ ఒత్తిడి ప్రభావం అన్నది ఖచ్చితంగా ఉంటుంది. ఇది ఒత్తిడికి సంబంధించిన నిర్వచనాలు. అయితే ఒత్తిడి స్వభావం ఎలా ఉంటుంది? ఈ ఒత్తిడి స్వభావం తెలుసుకోవడానికి మీకు సులభంగా అర్థం అవడానికి ఒక ఉదాహరణ తీసుకొని ఇప్పుడు తెలుసుకుందామండి. ఇప్పుడు మనం రోజు ఇస్త్రీ చేసుకుంటాం కదా, ఇస్త్రీ పెట్టెను తగినంత వేడి చేసి దుస్తులను గాని ఇస్త్రీ చేసుకుంటే దుస్తులపై ఉన్న ఆ మడతలు అన్నవి పోతాయి. అంటే ఏంటి, మనకి ఎంతవరకు వేడి కావాలో ఆ మడతలు పోయే విధంగా మనకి దానికి తగ్గట్టు వేడి చేసుకొని పెట్టుకుంటే మడతలు అన్నవి ఇస్త్రీ చేస్తే మడతలు పోతాయి. లేదు ఇంకా ఎక్కువ గాని వేడి చేసి బట్టల మీద పెడితే మడతలు పోతాయా, బట్టలు పోతాయా? బట్టలే కదా కాలిపోతాయి. అలాగే ఇస్త్రీ పెట్టెను తగినంత వేడి చేయకుండా ఇస్త్రీ చేసినా అసలు ఇస్త్రీ చేయకపోయినా బట్టల్లోని మడతలైతే పోవు. అదే విధంగా ఒత్తిడి అధికమైనప్పుడు వ్యక్తిలోని ఆలోచనల్లో స్తబ్దత అన్నది ఏర్పడటము, జ్ఞాపక శక్తి సన్నగిల్లడము, చిన్న చిన్న విషయాలకే చిరాకు పడడము మొదలైన ప్రతికూల ఫలితాలన్నవి ఉంటాయండి ఒత్తిడి గాని ఎక్కువైతే. అలాగని ఒత్తిడి ఏమాత్రం లేకపోయిందనుకోండి వ్యక్తిలోని, ఆ వ్యక్తి అనేవాడు సోమరిగానే తయారవుతాడు అనమాట. అంటే సోమరిగా తయారయ్యే అవకాశము, ఏ పని పట్ల కూడా ఆసక్తి చూపకపోవడము, అంటే ఆసక్తిని కనబరచకపోవడము, ప్రేరణని పొందకపోవడం జరుగుతుంది. వ్యక్తిలో ఒత్తిడి అన్నది తగు మోతాదులో ఉంటేనే ఏ విషయం పట్లైనా ప్రేరణ అన్నది పొందగలుగుతాడు, బాగా రాణిస్తాడు కూడాను. ఇప్పుడు ఇందాకలే మీకు చెప్పాను, దుస్తుల్లోని రకరకాలుగా ఆ మడతలు ఒకసారి పోవాలి అని అంటే, అంటే బాగా మడతలు పోవాలంటే కొంచెం ఎక్కువ వేడిని చేస్తాము, తక్కువ మడతలు పోవాలి అంటే కొంచెం తక్కువ వేడిని చేసి బట్టలు అన్నవి ఇస్త్రీ చేస్తాం కదండి. ఇందాకలే ఉదాహరణ చెప్పాను. అదే విధంగా విద్యార్థుల మనస్తత్వానికి ఆసక్తులను, సామర్థ్యాలను దృష్టిలో ఉంచుకొని తగిన మోతాదుల్లో ఒత్తిడిని కలిగిస్తే ఫలితాలన్నవి వస్తాయి. కాబట్టి ఫలితాలన్నవి సాధించవచ్చు. అలా కాని పక్షంలో ప్రతికూల ఫలితాలన్నవి వస్తాయన్నమాట. అందుకే విద్యార్థిపై ఒత్తిడి అన్నది తగు మోతాదులో ఉండాలి. ఈ విద్యార్థుల్లో కలిగే ఒత్తిడి ఇతరుల వల్లైనా కావచ్చు, లేదా తమంతట తామైనా ఒత్తిడికి గురవచ్చు. ఎలాగంటే లక్ష్యాలను పెట్టుకొని అవి చేరుకోలేకపోవడం వల్ల చేరుకోలేకపోవడం వల్ల అయినా కావచ్చు, లేదా చాలా ఆదర్శాలు పెట్టుకొని వాటిని, లేదా చాలా ఆదర్శంగా ఉండాలని అనుకొని అలా ఉండకపోవడం వల్లైనా కావచ్చు ఒత్తిడి అన్నది గురవుతారనమాట. ఇది ఇవాళ ఒత్తిడి నిర్వచనము, ఒత్తిడి స్వభావము ఏంటో ఇవాళ టాపిక్ అండి. ఈ టాపిక్ అన్నది చైల్డ్ డెవలప్మెంట్ లో చాలా ముఖ్యమైన టాపిక్ అన్నమాట. ఈ వీడియో అన్నది ఏపీ డిఎస్సికి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో, అలాగే బిఈడి ఎవరైతే రెండు సంవత్సరాలు చేస్తున్నారో వాళ్ళకి చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. నెక్స్ట్ క్లాసుల్లోని విద్యార్థుల ఒత్తిడికి గల లక్షణాలు ఏంటో తెలుసుకుందాము. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, thank you అండి.